Hello Vestigians, welcome back. Vestige collagen ఎందుకు వాడాలో తెలుసా? Vestige కొలాజన్ ని ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు వాడాలి, ఎలా వాడాలి, డోసేజ్ ఎంత వేసుకోవాలి, దాని వలన బెనిఫిట్స్ ఏంటి, దాని వల్ల రిజల్ట్స్ ఏముంటాయి, దాని PV, DP ఇలాంటి ప్రతి విషయాలు తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మన ఛానల్లో 100 మందిలో 16 మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. 83% మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. ప్లీజ్, మేము ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయాలంటే మీరు మాకు ఇచ్చేది కేవలం సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎండాకాలం అయిపోగానే చలికాలం వస్తుంది. ఎండ నుంచి మనకు విముక్తి లభిస్తుంది. కానీ బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఉన్న వారికి మాత్రం చలికాలం అంటే భయం వేస్తుంది. వాళ్ళకి ఇది చాలా కష్టమైన సమయం. చాలా మంది చలికాలంలో జాయింట్ పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయని బాధపడుతూ ఉంటారు. ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి ఈ చలికాలంలో జాయింట్ పెయిన్స్ చాలా ఎక్కువగా అవుతాయి. ఆ విపరీతమైన నొప్పిని తట్టుకోలేకపోతూ ఉంటారు, సరిగ్గా నిలబడలేకపోతూ ఉంటారు. వింటర్ సీజన్ లో టెంపరేచర్ తగ్గుతుంది, అలాగే అట్మాస్ఫియర్ లో ప్రెషర్ తగ్గుతుంది. దాని వలన మన జాయింట్ బోన్స్ లో ఉండే ఎయిర్ ప్రెషర్ అనేది పెరుగుతుంది. దాని వలన మన జాయింట్ బోన్స్ లో ఉండేటువంటి ఎయిర్ ప్రెషర్ మారుతుంది. అలా ఎయిర్ ప్రెషర్ మారినప్పుడు బోన్స్ చుట్టూ ప్రెషర్ అనేది చాలా పెరుగుతుంది. ఆ ప్రెషర్ అనేది నరాల పైన కూడా పడుతుంది. దాని వలనే నొప్పి పెరుగుతుంది. తక్కువ టెంపరేచర్ వలన బొక్కల్లో ఉండేటువంటి ఫ్లూయిడ్ అనేది గట్టి పడుతుంది. అలా గట్టిగా అవడం వలన సరిగ్గా నిలబడలేకపోతూ ఉంటారు. ఈ కోల్డ్ టెంపరేచర్ వల్ల బాడీలో ఉండేటువంటి పెయిన్ రిసెప్టర్స్, మనకు నొప్పి తెలుస్తుందంటే అది పెయిన్ రిసెప్టర్స్ వల్లనే. సో ఈ కోల్డ్ టెంపరేచర్ వల్ల బాడీలో ఉండేటువంటి పెయిన్ రిసెప్టర్స్ చాలా సెన్సిటివ్ గా మారతాయి. దాని వలన మనకు నొప్పి ఎక్కువగా అనిపిస్తుంది. Osteoarthritis and cartilage. Osteoarthritis అనేది డీజెనరేటివ్ జాయింట్ డిసీజ్. అంటే ఇది కూడా ఒక common type of arthritis. Osteoarthritis అనేది ఏజ్ పెరుగుతూ ఉన్న కొద్దీ ఇది డెవలప్ అవుతుంది. చాలా ఏళ్ల తరబడి ఇది మెల్లమెల్లగా పెరుగుతూ చాలా సివియర్ పెయిన్ కి ఇది దారితీస్తుంది. ఇన్ఫ్లమేషన్, అలాగే బోన్ డ్యామేజ్ అవుతుంది. బోన్స్ మధ్యలో ఉండే గుజ్జు అనేది కరిగిపోతూ ఉంటుంది. దాని వలన జాయింట్ బోన్స్ చాలా డెలికేట్ గా అవుతాయి. మన బాడీ వెయిట్ ని ఆ కరిగిపోయేటువంటి బోన్స్ తట్టుకోలేకపోతాయి. దాని వలనే నొప్పి ఏర్పడుతుంది. అలాగే వాపు కూడా ఏర్పడుతుంది. ఓకే, మరి బోన్స్ హెల్తీగా ఉండాలంటే వింటర్ సీజన్ లో ఏం చేయాలి? ఫస్ట్ ఫిజికల్లీ యాక్టివ్ గా ఉండాలి. Daily walking, jogging, exercises, yoga ఇలాంటివి చేస్తూ ఉండాలి. కాల్షియం అండ్ విటమిన్ డి ఎక్కువగా లభించేటువంటి హెల్తీ ఫుడ్స్ ని తీసుకోవాలి. అంటే పాలు, పండ్లు, సన్ లైట్ లో తిరగడం, సన్ లైట్ కి ఎక్స్పోజ్ అవ్వడం ఇలాంటివి చేస్తూ ఉండాలి. రోజు బాడీకి తగినంత నిద్రను ఇవ్వాలి. రోజు బాగా పడుకోవాలి. రోజు కనీసం 8 గంటల నిద్ర అవసరం. ఎక్స్టర్నల్ కొలాజన్ లాంటివి కూడా తీసుకోవచ్చు. ఓకే, అసలు కొలాజన్ అంటే ఏంటి? కొలాజన్ అనేది ఒక ప్రోటీన్. ఇది బోన్స్ మధ్యలో ఉండే టెండాన్స్ ఇలాంటివన్నీ ఈ కొలాజన్ తోనే తయారవుతాయి. ఈ కొలాజన్ అనేది 3 రకాల అమైనో యాసిడ్స్ తో తయారవుతుంది. గ్లిజరిన్, ప్రోలిన్, హైడ్రాక్సీ ప్రోలిన్. ఈ మూడు కలిస్తేనే కొలాజన్ అవుతుంది. ఇలాంటి కొలాజన్స్ అన్ని కలిస్తేనే మన బోన్స్, టెండాన్స్, లిగమెంట్స్ ఇలాంటివి ఏర్పడతాయి. Bone health and joints with collagen. Cartilage అని ఒకటి ఉంటుంది. కార్టిలేజ్ అంటే ఒక గట్టి రబ్బరీ మెటీరియల్. అది మన బోన్స్ ఎండ్ పాయింట్ లో ఉంటుంది. చాలా స్మూత్ గా అనిపిస్తూ ఉంటుంది. చాలా మంది నల్లిబొక్క అంటారు కదా, అలాంటిదే. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ఈ కార్టిలేజ్ అనేది చాలా బలహీనంగా మారుతుంది. ఏజ్ పెరుగుతున్న కొద్దీ టెండాన్స్, లిగమెంట్స్ అనేవి బలహీనమవుతాయి, స్ట్రెచ్ అవుతాయి. బొక్కల రాపిడి వలన ఈ కార్టిలేజ్ అనేది కరిగిపోతూ ఉంటుంది. దాని వలన మనకు పెయిన్స్ ఏర్పడతాయి. కొలాజన్, ఈ కొలాజన్ అనేది కార్టిలేజ్ డెవలప్మెంట్ కి సహాయపడుతుంది. కార్టిలేజ్ స్ట్రాంగ్ అవ్వడానికి, దృఢంగా అవ్వడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. జాయింట్ ఇన్ఫ్లమేషన్, పెయిన్ ఇలాంటి ఎన్నో రకాల నొప్పుల నుండి మనకు ఉపశమనాన్ని ఇస్తుంది. కొలాజన్ లాస్, ఏజ్ పెరుగుతున్న కొద్దీ కొలాజన్ అనేది కరిగిపోతూ ఉంటుంది. అలాగే ఏజ్ పెరుగుతూ ఉంటే బాడీలో కొలాజన్ ఉత్పత్తి తగ్గుతుంది. ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే యూవీ రేస్, పొల్యూషన్ వలన, బ్యాడ్ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అంటే స్మోకింగ్, డ్రింకింగ్, అలాగే పూర్ డైట్ అంటే పౌష్టికాహార లోపం వలన ఫ్రీ రాడికల్స్ ఏర్పడతాయి. ఈ ఫ్రీ రాడికల్స్ వలన కొలాజన్ ప్రొడ్యూస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. Vestige collagen, Vestige collagen లో రొసెహిప్ ఎక్స్ట్రాక్ట్ అలాగే విటమిన్ సి ఉంటాయి. ఇవి మన బాడీలో కొలాజన్ ని బాగా ప్రొడ్యూస్ చేసేలా చేస్తాయి. బాడీలో హెల్దీ టిష్యూస్ డెవలప్ అయ్యేలా ఇవి చేస్తాయి. ఈ Vestige కొలాజన్ వాడడం వలన జాయింట్స్ పెయిన్ నుంచి మనకు విముక్తి లభిస్తుంది. అలాగే చాలాసేపు నిలబడలేని వాళ్ళు, నడవలేని వాళ్లకు కూడా రిలీఫ్ దొరుకుతుంది. కార్టిలేజ్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇంగ్రీడియంట్స్, ఫంక్షన్స్, ఇందులో 3 రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. కొలాజన్ పెప్టైడ్, ఈ కొలాజన్ పెప్టైడ్ అనేది బాడీలో ఈజీగా అబ్జర్వ్ అవుతుంది. అలాగే ఇది టిష్యూ టిష్యూ కనెక్షన్ కి చాలా తోడ్పడుతుంది. ఇన్ఫ్లమేషన్ ని కూడా తగ్గిస్తుంది. ఆస్టియోఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, అలాగే ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి ఇది ఉపశమనాన్ని ఇస్తుంది. రొసెహిప్ ఎక్స్ట్రాక్ట్, ఈ రొసెహిప్ ఎక్స్ట్రాక్ట్ అనేది బొక్కలు గట్టిపడడాన్ని తగ్గిస్తుంది. బాడీ మూవ్మెంట్ అనేది ఫ్రీగా అయ్యేలా చేస్తుంది. విటమిన్ సి, ఈ విటమిన్ సి అనేది మన బాడీలో కొలాజన్ ఉత్పత్తిని సహజంగా పెరిగేలా చేస్తుంది. Vestige collagen benefits, ఈ Vestige కొలాజన్ ని వాడడం వలన బాడీలో హెల్దీ టిష్యూస్ డెవలప్ అవుతాయి. జాయింట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఆస్టియోఆర్థరైటిస్ లాంటి దీర్ఘకాలిక బాధల నుండి మీకు విముక్తి లభిస్తుంది. జాయింట్ ఫ్లెక్సిబిలిటీని ఇంప్రూవ్ చేస్తుంది. ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తుంది. మోకాళ్ళ నొప్పుల వలన నడవలేని వాళ్ళకి, అసలు నిలబడలేని వాళ్ళకి దీని వలన విముక్తి లభిస్తుంది. బాడీలో కొలాజన్ నేచురల్ గా ప్రొడ్యూస్ అయ్యేలాగా చేస్తుంది. మజిల్ హెల్త్ ని స్ట్రాంగ్ గా ఉంచుతుంది. Vestige collagen age limit, ఈ Vestige కొలాజన్ ని 20 ఏళ్లకు పైన ఉన్న వారు ఎవరైనా వాడవచ్చు. ఎలా వాడాలి? ఒక ప్యాకెట్ Vestige కొలాజన్ ని 100 ml water లో, అంటే ఒక కప్పు వాటర్ లో ఒక ప్యాకెట్ కొలాజన్ ని వేసి బాగా కలిపి తాగాలి. అలా రోజుకు 1 లేదా 2 సార్లు తాగవచ్చు. MRP 700, DP 600, PV 20 PVs. Vestige joints and bones health range, collagen, calcium tablets, glucosamine tablets ఇలాంటివన్నీ మన బోన్ హెల్త్ కోసమే. సో ఈ వీడియో కనుక మీకు అర్థమైనట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ టీంలో షేర్ చేయండి. ఇప్పటి వరకు కనుక మీరు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసి పెట్టుకోవాలి. అలా అయితేనే కదా మేము కొత్త వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.